నవరాత్రులలో మొదటి రోజు దుర్గాదేవి అమ్మవారిని శైలపుత్రిగా పూజిస్తారు. హిమాలయ రాజుకు కుమార్తెగా జన్మించినందున ఆమెకు శైలపుత్రి అని పేరు వచ్చింది. శైలపుత్రి అమ్మవారి కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం ఉంటుంది. అందుకే అమ్మవారిని సతి అని కూడా పిలుస్తారు. సతీ పిలుపు వెనుక ఒక హృదయ విదారకమైన కథ ఉంది. ప్రజాపతి ఒక యజ్ఞం చేసిన తర్వాత దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. కానీ అల్లుడైన శంకరుని మాత్రం పిలవడు. అయితే తన తండ్రి చేస్తున్న యజ్ఞాన్ని చూడాలనే కుతూహలంతో సతీదేవి యజ్ఞానికి వెళ్ళాలని నిశ్చయించుకుంటుంది. కానీ పిలవని పేరంటానికి వెళ్ళకూడదని శంకరుడు ఒప్పుకోడు. అయినా సతీదేవి పట్టు విడవలేదు. దాంతో చివరికి సతీదేవితో శంకరుడు, దేవి, యజ్ఞానికి దేవతలందరినీ ఆహ్వానించారు, కానీ నన్ను కాదు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళడం సరికాదు అని నచ్చచెప్పే ప్రయత్నం చేస్తాడు. శివుడు ఎంత నచ్చచెప్పినా సతీమాత వినకపోవడంతో యజ్ఞానికి వెళ్ళడానికి ఆఖరికి అనుమతిస్తాడు శివుడు. సతి పుట్టింటికి వెళ్ళగానే తల్లి మాత్రమే ప్రేమగా మాట్లాడి ఆప్యాయతను చాటుకుంటుంది. కానీ అక్క చెల్లెళ్ళు మాటల్లో వ్యంగ్యం, హేళన కనిపిస్తాయి. అందరి ముందు శంకరుణ్ణి అవమానించేలా వాళ్ళు మాట్లాడతారు. చివరికి తండ్రి దక్ష ప్రజాపతి కూడా తన పతిని అవమానించడం సతీమాతకు మరింత మానసిక క్షోభని గురిచేసింది. దాంతో ఆ అవమానాన్ని భరించలేక సతీదేవి అక్కడే బొటనవేలితో నేలపై నిప్పురవ్వలు సృష్టించి ఆత్మాహుతి చేసుకుంది. సతి ఆత్మాహుతి గురించి తెలియగానే చలించిపోయిన శంకరుడు ఆ యజ్ఞాన్ని కోపంతో నాశనం చేస్తాడు. ఆ సతీదేవి అమ్మవారి మరుజన్మలో హిమాలయ రాజుకు కుమార్తెగా జన్మించింది. శైలపుత్రిగా పేరుగాంచింది. ఈమెనే హైమావతి, శైలజ, శైలపుత్రి అని రకరకాల పేర్లతో కీర్తిస్తారు భక్తులు. ఋతుచక్రానికి అధిష్టాన దేవత శైలపుత్రదేవి. నందిపై కూర్చొని మూలాధార చక్రానికి తన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది ఈ అమ్మవారు. లౌకికంగా తండ్రి హిమవంతుడి నుంచి భర్త శివుడును వెతుక్కుంటూ ప్రయాణించింది శైలపుత్రిదేవి. మూలాధార చక్రాన్ని జాగృతం చేస్తుంది ఈ అమ్మవారి ఉపాసన. అందుకే నవరాత్రి పూజలు చేసేవారు యోగులు ఈ అమ్మవారిని ఉపాసించి మూలాధార చక్రంపై దృష్టి కేంద్రీకరించి ధ్యానిస్తారు. ఇలా మూలాధార చక్రాన్ని ధ్యానం చేయడం ఆధ్యాత్మిక మార్గంలో తొలిమెట్టుగా చెప్తుంటారు. ఇది యోగ సాధనకు ప్రధానమైనది. శైలపుత్రిదేవి మూలాధార శక్తికి అధిష్టాన దేవత. ఎన్ని జన్మలకైనా శివ కుటుంబిని కాబట్టి తన భర్త అయిన శివుణ్ణి వెతికి ధ్యానించి సొంతం చేసుకున్న ఈ అమ్మవారిని ఉపాసించడం ద్వారా తననే ఉన్న దైవాన్ని దర్శించుకోవచ్చని చెబుతుంది.
మొదటి రోజు అమ్మవారిని పూజించే విధానం: కలశ కలశ స్థాపన చేయడం చాలా ముఖ్యం. కలశంలో నీరు, మామిడాకులు, కొబ్బరికాయలు పెట్టి దేవీ శక్తిని ఆహ్వానిస్తారు. నెయ్యి సమర్పణ ఆరోగ్యానికి మరియు శక్తిని ఇస్తుందని నమ్ముతారు. అందుకే అమ్మవారికి నెయ్యిని నైవేద్యంగా సమర్పిస్తారు. పసుపు రంగు దుస్తులను ధరించడం శుభప్రదం. ఉపవాసం, భజనలు, స్తోత్రాలు చదవాలని కూడా చెప్తారు. మొదటి రోజు శైలపుత్రి పూజతో నవరాత్రులను ప్రారంభించడం ద్వారా మనం ఆరోగ్యం, ధైర్యం, స్థిరత్వం, మనశ్శాంతితో తొమ్మిది రోజుల పండగ జరుపుకోవచ్చని పురాణాల్లో చెప్పుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఇంకా మరిన్ని విశేషాలు, శిక్షణాత్మక వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.